సురేందర్ రెడ్డి గారి యొక్క కొడుకుని రఘురామరెడ్డి గారిని మనకి ఎంపీగా నిర్ణయించారు. మనం ఏ పార్టీలో ఉన్నా చిత్తశుద్ధితోటి ఆ పార్టీ అభివృద్ధితో పాటు ఆ ప్రాంత అభివృద్ధికి మనం కష్టపడి పనిచేయాలనే ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకి, మీ అందరి యొక్క ఆలోచన మేరకి నేను కాంగ్రెస్ పార్టీలో శాసనసభ్యుడిగా, నేడు మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది. తప్పకుండా నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి సత్తుపల్లి నియోజకవర్గం, నన్ను ఇంతవాణ్ణి చేసినటువంటి సత్తుపల్లి నియోజకవర్గం, నన్ను భుజాల మీద మోసినటువంటి ఎన్నో వందల మంది, వేల మంది సత్తుపల్లి ప్రజానీకానికి నా రుణం తీర్చుకోవడానికి మీకు సాగునీరు ఇవ్వాలని, మీ గ్రామానికి మౌలిక వసతులు కల్పించాలని, జలగ వెంగళరావు గారు పాలించినటువంటి నియోజకవర్గానికి ఇంకా కీర్తి ప్రతిష్టలు తేవాలని 40 సంవత్సరాలు నిర్విరామంగా ఒక యజ్ఞంలాగా, ఒక తపస్సులాగా నేను మీకోసం పనిచేశానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందుకని మనకి ఈరోజు గౌరవం వచ్చింది. సత్తుపల్లి నియోజకవర్గంతో పాటు ఖమ్మం జిల్లాతో పాటు ఉభయ రాష్ట్రాల్లో కూడా మీ అభ్యర్థి తుమ్మల నాగేశ్వరరావు మంచి పనులు చేసి ప్రజల మన్ననలు పొందారు. ఆయన గారు మన పార్టీలోకి రావాలని చెప్పి ఢిల్లీ అధిష్టాన వర్గమే మనకి కబురు చేసి మనకి ఈ అవకాశం ఇచ్చింది. నేను అనుకున్న గోదావరి నీళ్లు మీ వేశ్యకాంతల చెరువుకు రావాలనేది, అదేవిధంగా మీ యొక్క వేంసూరు మండలంలో బేతుపల్లి కాలువ ద్వారా తమ్మిలేరు వచ్చినా రాకపోయినా బేతుపల్లికి మళ్ళీ గోదావరి నీళ్లు తీసుకురావాలనేది నా ఏకైక కోరిక అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నాగార్జున సాగర్ కృష్ణా నది నీళ్లు రాకపోయినా, తమ్మిలేరు నీళ్లు రాకపోయినా గోదావరి నీళ్లు వచ్చి సత్తుపల్లి నియోజకవర్గం ఏ పార్టీకి ఆ పార్టీ ఓట్లు వేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి మనకి ఇబ్బంది లేదు. కానీ అతి చేసినటువంటి వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, మీకు నష్టం చేసేటటువంటి వాళ్ళు, భవిష్యత్తు కూడా మీ కష్టాలు సృష్టించే వ్యక్తుల్ని డాక్టర్ గారు చూసి చేసుకోమని, అది మీ సలహాతో చేర్చుకోమని చెప్పి అడుగుతున్నా. నా దగ్గరికి చాలా మంది వస్తున్నారు, వస్తే నాకు తెలియదు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోండి అంటున్నా. ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి పంపిస్తారు. తల్లాడోడు వస్తే తల్లాడోడి దగ్గరికి, వెంసూరుడు వస్తే వెంసూరు నాయకుల దగ్గరికి, సత్తుపల్లి వస్తే సత్తుపల్లి నాయకుల దగ్గరికి పంపించండి. ఆళ్ళాడు మాట్లాడుకొని సంయమనంతో వస్తే మనకు అభ్యంతరం లేదు. కానీ దుర్బుద్ధితో వచ్చి, దురుద్దేశంతో వచ్చి మళ్ళీ వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం వస్తే మనకు అక్కర్లేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి అది మీరు మనసులో పెట్టుకోవాలి. డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, నాయకులు కూడా ఎవరు తీసుకోవాలో అది మీ ఇష్టం.
ఎవరిని తెచ్చుకుంటారో మీ ఇష్టం, అంతే తప్ప మేము నాకై నేను మాత్రం బ్రహ్మదేవుడు వచ్చినా కూడా మీకు తెలవకుండా నేను ఏ పని చెయ్యను అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నా పనల్లా మీకు నీళ్లు ఇవ్వాలని, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, మీ ప్రాంతంలో ఇంకా పామాయిల్ ఫ్యాక్టరీలు రావాలని, ఎంతో మందికి ఉద్యోగాలు రావాలని, ఈ ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకా ఏం చేయగలుగుతానో నా జీవితంలో మంచి చేయడానికే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కష్టపడాలి. వాళ్ళు నిన్ను ఆశీర్వదించారు కాబట్టి మీ మీద నమ్మకంతో, గౌరవంతో, పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసంతో మనం గెలిపించారు. ఆ విశ్వాసాన్ని మనం నిలుపుకోవాలి. ఆ విశ్వాసానికి తగ్గట్టుగా వాళ్ళకి ఏ కోరికలు ఉన్నాయో, ఏ అవసరం కోసం మనల్ని గెలిపించారో, దేనికోసం వాళ్ళు ప్రాణాలు కష్టపెట్టి జెండా మోసారో వాళ్ళ గౌరవాన్ని కాపాడటం మన బాధ్యత అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి నేను ఎన్నోసార్లు మీతో మాట్లాడా, నా సంగతి మీకు తెలియంది కాదు, నా కార్యక్రమాలు మీకు తెలియంది కాదు, నా చరిత్ర మీకు తెలియంది కాదు. నేను మట్టికి తెలిసి తప్పు జరగదు, తెలవకుండా ఎక్కడైనా జరిగితే నా దృష్టికి తీసుకురండి. డాక్టర్ గారు చాలా రోజులుగా పార్టీలో పనిచేశారు, మీతోటి అనుబంధం ఉంది, స్వచ్ఛంద సంస్థలతోటి ఆయన ఎంతవరకు సేవ చేయగలుగుతా అంతవరకు చేస్తున్నారు. మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ గారి కుటుంబం చేసినటువంటి సేవలతో పాటు ఇవాళ భగవంతుడి దయ వల్ల ఇది చారిత్రక నియోజకవర్గం. సత్తుపల్లి అంటేనే రాష్ట్రంలో ఒక పేరెన్నిక నియోజకవర్గం, ఒక సంస్కృతి సంప్రదాయానికి పేరెన్నిక నియోజకవర్గం. పెద్ద పెద్ద మహానుభావులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా సర్దార్ జరగ వెంగళరావు గారు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడ్డటువంటి వ్యక్తులు ఉన్నారు. అటువంటి వ్యక్తులను మరిపించి ఆ రోజు లేని అవకాశాలను కూడా తీసుకొచ్చే భాగ్యం నాకు మీరు కల్పించారు, శ్రీరామచంద్రుడు కల్పించాడు. అందుకనే మీ మండలంలో ఏ ఊరికి పోవాలన్నా బెంజ్ కారులో పోతారు. ఇప్పుడు ఎక్కడికి పోవాలన్నా మంచినీళ్ళు లేని వేంసూరు మండలంలో కూడా 3 పంటలు పండించుకునేటటువంటి రోజులు వచ్చినాయి. అదేవిధంగా సత్తుపల్లి పట్టణం, అదేవిధంగా పాత నియోజకవర్గంతో పాటు అన్ని వ్యవసాయ అనుబంధ రంగాలు. మీరు ఫుడ్ పార్క్ని ఆ రోజు శంకుస్థాపన చేశాం, ఆగిపోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, దాన్ని 100 కోట్లు పెట్టి పూర్తి చేశారు. ఎన్నికలు అవ్వగానే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభోత్సవం చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనం పండించేటటువంటి అన్ని పంటలకి ఇక్కడే ప్రాసెసింగ్ యూనిట్లు చేపించి రైతుకు మేలైనటువంటి ధరలు వచ్చేటట్టుగా నా ప్రయత్నం నాకుంటుంది. వేంసూరు మండలంలో పామాయిల్ ఫ్యాక్టరీ అడిగారు. నా మొదటి సంతకం మొన్న మంత్రి అయిన తర్వాత ఆ ఫ్యాక్టరీకే సంతకం పెట్టాను. తప్పకుండా మీరు తోటలు వేయండి, రాబోయే కొద్ది రోజుల్లో ఆ ఫ్యాక్టరీ కార్యక్రమాలు కూడా మొదలు పెడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని పెనుబల్లి మండలంలో లంకాసాగర్కి నీళ్లు రాలే, కృష్ణానది రాలే. రేపు భవిష్యత్తులో ఈ సంవత్సరానికే భగవంతుడు దయదలిస్తే వైరా ప్రాజెక్టు ద్వారా గోదావరి నీళ్లు లంకాసాగర్కి తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దారిలో ఉన్నటువంటి కల్లూరు పెద్ద చెరువు కూడా నిండుద్ది. చంద్రరావు గారు, కల్లూరు వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. మీకు మట్టికి ముందు వస్తాయి, మాకు మట్టికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. కల్లూరుకి పెనుబల్లికి ముందు వస్తాయి నీళ్లు, సత్తుపల్లికి వీటికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఎందుకంటే మాకు టన్నెల్ ఒకటి వచ్చింది, ఆ టన్నెల్ తవ్వితే కానీ నీళ్లు ఇవతలకు రావు. కాబట్టి నేను ఆ మెయిన్ కాలువ ద్వారా నాగార్జున సాగర్ కాలువలో వేసి నాగార్జున సాగర్ కాలువ నుంచి వైరా ప్రాజెక్టుకి, కల్లూరు పెద్ద చెరువుకి, లంకా సాగర్కి తీసుకురావాలి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజుకి అని చెప్పి పట్టుబడుతున్నా. ఈ సంవత్సరానికి అక్కడికి వస్తే వచ్చే సంవత్సరం మళ్ళీ ఈ రోజు కల్లా మీ యొక్క వేంసూరు మండలానికి మేతిపల్లి కాలువ ద్వారా అన్ని చెరువులకి నీళ్ళు ఇచ్చే భాగ్యం నాకు కలుగుతుంది. నా కోరిక గోదావరి నీళ్లు తప్ప నాకు పదవి ముఖ్యం కాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మీ ముఖాల్లో సంతోషం చూడాలి, రైతు ఆనందంగా ఉండాలి, రైతు పంటలకి భరోసా ఉండాలి. కాబట్టి అందుకనే రాహుల్ గాంధీ గారి సలహా మేరకి నేను శాసనసభ్యుడిగా నిలబడ్డాను. వాళ్ళ ఆశీర్వాదంతో నాకు ఇష్టమైనటువంటి శాఖ వ్యవసాయ శాఖ మంత్రి అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా శక్తివంతంగా ఉండాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు దేశ నాయకుడిగా ఎమర్జ్ కావాలంటే మనం చేయాల్సింది 15 పార్లమెంటు స్థానాలు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో గెలవాల్సిన అవసరం ఉంది. అందుట్లో ఖమ్మం పార్లమెంటు అత్యధిక మెజారిటీతో గెలవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి వల్ల పార్టీ గెలిచింది, కానీ మెజారిటీ ఎక్కువ వస్తే సత్తుపల్లి నెంబర్ 1గా ఉండాలి. సత్తుపల్లి నెంబర్ 1 ఉంటే ఖమ్మం నియోజకవర్గం నెంబర్ 1గా ఉంటుంది. తెలంగాణ మొత్తం మీద ఖమ్మం పార్లమెంట్లోనే ఎక్కువ మెజారిటీ వచ్చిందనే కీర్తి మీకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీ గౌరవం పెరగాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా పటిష్టవంతంగా 10 కాలాల పాటు ఈ రాష్ట్రంలో మంచి పనులు చేయడానికి ఉపయోగపడుద్ది. కొంతమంది చేతగాని విమర్శలు చేస్తున్నారు, చేసినా సరే ధైర్యంతో కష్టాలున్నా అప్పులున్నా ఈ యొక్క రాష్ట్రం యొక్క పరిపాలన విచ్ఛిన్నమైన విధ్వంసమైన దాన్ని సరిదిద్ది అన్ని ప్రాజెక్టులు, అన్ని కార్యక్రమాలు, అన్ని గ్యారెంటీలు అమలు చేసేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ద్వారా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, రేపు స్వాతంత్ర దినోత్సవం రోజు కల్లా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతానని చెప్పి ఆయన మాటిచ్చారు.
తప్పకుండా రైతాంగాన్ని ముఖంలో చిరునవ్వులు చూడటానికి ఎన్ని ఇబ్బందులున్నా ఆ కార్యక్రమాలు పూర్తి చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకా మిగిలినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు చర్చించుకోండి. అందరూ ఒకే మాట మీద ఉండండి, అందరూ ఐక్యంగా ఉండండి. తప్పకుండా నాకు ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పదవి రేవంత్ రెడ్డి గారి యొక్క అభ్యున్నతి కోసం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క కీర్తి కోసం, మీ యొక్క గౌరవం కోసమే నేను పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, అభ్యర్థి గారు వస్తారు. ఈ లోపల వామపక్ష నాయకుల్ని, మండల పార్టీ అధ్యక్షుల్ని, ముఖ్య నాయకుల్ని కూడా రేపు ఎన్నిక మనకి ప్రతిష్టాకరం. మొన్న గెలిచిన దానికి మళ్ళీ ఎక్కువ బలంతో, పెద్ద మెజారిటీ తోటి మీరు రఘురామరెడ్డి గారిని గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన రాగమయి గారికి, డాక్టర్ గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను.